హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అశ్రద్ధ చేయకు, షిరిడి నుండి నీకోసమే ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. ఈ భోగి రోజుకి నేనే స్వయంగా తరలి వస్తున్నా, అదృష్టం ఉంటేనే వింటామమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తల్లి, నేను నీకు స్వయంగా షిరిడి నుంచి సందేశాన్ని పంపిస్తున్నాను అంటే కనుక దాని అర్థం ఏంటో నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి. అసలు నేను ఈ సందేశాన్ని కోసం పంపిస్తున్న ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో నీకు పూర్తిగా అప్పుడే అర్థమవుతుంది. బిడ్డ, ఎన్నో కష్ట పరిస్థితులను చూశావు, ఎన్నో క్లిష్ట పరిస్థితులను కూడా దాటుకొని వచ్చావు. అసలు ఈ పరిస్థితిని నేను ఎదుర్కోగలనా అన్న స్థితి నుంచి ఇవాల్టి రోజున అన్నింటినీ జయించి ఒక స్థానంలో నిలబడగలిగావు తల్లి. కాకపోతే మనస్సు ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొని చివరికి ఈ రోజుకి బాధ అనే పేరు వింటేనే చాలా భయం నీ మనసులో కలుగుతుంది. బాబా బాధలు పడి పడి నీ జీవితం అంతా కూడా ఎన్నో కోల్పోయిన వ్యక్తిలాగా దేని మీద కూడా ఆశ అనేది చూపించుకోకుండా ఇలా ఒక ఒంటరిగా మిగిలిపోయావు బిడ్డ. ప్రతి పరిస్థితి నేను ఇంత చక్కగా వివరించి నేను చెప్తున్నాను అంటే గనక నీ యొక్క ప్రతి పరిస్థితిని దగ్గరే ఉండి గమనిస్తున్నాను కాబట్టి నువ్వు ఏ రోజైతే నన్ను నీ తండ్రిగా ఎంచుకున్నావో ఆ రోజే నుంచే నీ బాధలు తగ్గించడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. అప్పుడు నువ్వు నన్ను అడగవచ్చు, మరి నా పక్కనే ఉండి ఎన్ని కష్టాలు పడుతుంటే మరి ఎందుకు బాబా చూస్తూ ఉన్నావు అని చెప్పి. నేను ఎప్పుడు కూడా చెప్పే మాటే ఈరోజు కూడా నీతో చెప్తున్నాను తల్లి. అదేంటి అంటే కనుక కొన్ని పరిస్థితులు అనేటివి, కొన్ని కర్మలు అనేటివి నువ్వు చేసుకున్న పాప పుణ్యాల ఫలితం. నువ్వు తప్పకుండా వాటిని అనుభవించి తీరాలి. కాబట్టి నువ్వు కొండంత అనుభవించాల్సిన కష్టాలను గోరంత మాత్రమే అనుభవించేలా చేశాను తల్లి. ఈ గోరంత కష్టం చూసి నువ్వు చాలా బెంబేలెత్తుతున్నావు. నీ తండ్రిగా నేను ఎన్నుకోబడకపోతే నువ్వు అంతకంటే కష్ట పరిస్థితుల్లో ఉండేదానివి. అంటే ఇది నీకు అతిశయోక్తి కాదు.
బిడ్డ, ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ప్రతి మనిషికి కూడా తన ఆత్మవిశ్వాసం, తన ధైర్యం ఇవే కొండంత ఆస్తులు. ఏ మనిషి అయితే తన మీద తాను నమ్మకాన్ని కోల్పోతాడో, తన మీద తాను ధైర్యంగా కోల్పోతాడో, అప్పుడు ఆ మనిషికి చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా ఒంటరిగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఒంటరితనంలోనే తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. తనకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండటం ఏమాత్రం కూడా చేత కాదు. కనుక నువ్వు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా నా సందేశాలను నీకు అందిస్తూనే ఉన్నాను. కానీ కొన్ని అనివార్య కార్యాల వలన నీ మనసు ఇప్పటికే చేజారిపోయిందని చెప్పి చెప్తున్నాను. తల్లి, ఇదే గనక నువ్వు కొనసాగించావు అంటే గనక నిన్ను కాపాడడం నిజంగా నా వల్ల కూడా కాదు. తల్లి, ఈ రోజున నీకు ఏ షిరిడి నుంచి సందేశాన్ని పంపిస్తున్నాను అంటే గనక, ఎన్నోసార్లు గత మూడు సంవత్సరాలుగా అనుకున్నట్లయితే ఈ మూడు సంవత్సరాలు కూడా నుంచి నీ బిడ్డలకు సెలవు దినాల్లో షిరిడి రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేశావు. కానీ నా పిలుపు లేనిదే నువ్వు షిరిడీలో అడుగు పెట్టలేవు అనే మాట వాస్తవంగా తల్లి. మరి ఈ రోజున నీకు నా షిరిడి నుంచి పిలుపుని పంపిస్తున్నాను. అదేమి సందేశంలో ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఐదవ నెలలో నువ్వు నా షిరిడీలోని అడుగు పెట్టబోతున్నావు. ఈ ఐదు నెలలు కూడా నీకు షిరిడీ రావడానికి కొన్ని అనుకూలమైన పరిస్థితులను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఎప్పుడైతే నా షిరిడీలోని అడుగు పెడతావో నీ మనసు పడే వేదనంతా కూడా పూర్తిగా అర్థమైపోతుంది. నీ భాషల నీ బాధలన్నీ కూడా దాదాపుగా తగ్గిపోతాయి. నువ్వు దేని ఘోరం మార్పు రావాలని చెప్పి ఆశిస్తున్నావు, ఆ మార్పు అనేది నీకు ఈ మూడు సంవత్సరాల నుంచి నీ బిడ్డలకు సెలవు దినాలలో షిరిడి రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేశావు. కానీ నా పిలుపు లేనిదే నువ్వు షిరిడీలో అడుగు పెట్టలేవు అనే మాట వాస్తవం కదా తల్లి. మరి ఈ రోజున నీకు నా షిరిడి నుంచి ఒక పిలుపును పంపిస్తున్నాను. అదే ఈ సందేశం రూపంలో ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఐదవ నెలలో నువ్వు నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు. ఈ ఐదు నెలలు కూడా నీకు షిరిడీ రావడానికి కొన్ని అనుకూలమైన పరిస్థితులను ఏర్పాటు చేస్తాను. నువ్వెప్పుడైతే నా షిరిడీలో అడుగు పెడతావో నీ మనసు పడే వేదనంతా కూడా పూర్తిగా అర్థమైపోతుంది. నీ బాధలన్నీ కూడా దాదాపుగా తగ్గిపోతాయి. నువ్వు దేనిలో మార్పు రావాలని అని ఆశిస్తున్నావో ఆ మార్పు అనేది నీకు కంటపడుతుంది. అప్పుడు నిజంగా నువ్వు చాలా సంతోషపడతావు తల్లి. అప్పటి వరకు నీకు నేను కొన్ని అవకాశాలను ఇస్తూనే ఉంటాను.
నా సందేశాలను నీకు ఇస్తూనే ఉంటాను. వాటిని ఇని ఎప్పటికప్పుడు కూడా నువ్వు ఆ అలవాట్లను, సందేశాలను నీ యొక్క దినచర్యలో భాగంగా చేసుకోగలిగితే గనక ఏ బాధలు నీ దగ్గరికి చేరవు అని చెప్పి గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కానీ నవ్విన నాపచేయి పండుతుంది అనే మాట వినే ఉంటావు కదా తల్లి. నిన్ను చూసి ఎంతోమంది ఎగతాళిగా నవ్వుకున్నారు. నీ యొక్క పరిస్థితిని చూసి, నీ మాటలు విని ఎంతోమంది చమత్కారాలు కూడా చేశారు. కానీ వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే రోజు చాలా దగ్గరలోనే ఉంది. వాటి కోసం నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. ఎప్పుడైనా కానీ నీ చెయ్యి పైనే ఉండాలి, నీకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు కోసం కాస్తో కూస్తో నువ్వు కష్టపడాలి తల్లి. అది ఎప్పుడు కూడా ఒంటరిగా ఏదో కోల్పోయినట్టుగా జీవితంలో ప్రతి గడియ కూడా నీకు ఎంతో ముఖ్యమని నేను ప్రతిసారి కూడా చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు గడియ గడియలో కూడా ఎప్పుడు కూడా అనుమానంతో, ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన దిగులుతోటి గడుపుతూ ఉన్నావు. ఇలా అయితే నీ జీవితం అనేది నువ్వు ఎంత వృధా చేసుకుంటున్నావో, నీ సంతోషాన్ని నువ్వు ఎంత దూరం చేసుకుంటున్నావో, పోయిన ప్రతి క్షణం ఎంత విలువైనదో నీకు అప్పుడు అర్థం కాదు తల్లి. ఇలాగే గనక కొనసాగితే నువ్వు చివరికి రేపటి రోజున వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు సాధించింది ఏది కూడా ఉండదు అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరో చేసిన తప్పుల వల్ల ఈరోజు నువ్వు ఈ శిక్షలను అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ పదే పదే వారినే తలుచుకుంటూ ఎక్కడా కూర్చున్నావో అక్కడే కూర్చుండిపోతే నీ జీవితం అక్కడితోనే ఆగిపోతుంది అని చెప్పి గమనించుకోవాలి బిడ్డ. ఈ సంక్రాంతి, ఈ భోగి, ఇక కనుమ ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక కొత్త మార్పును తీసుకురాబోతున్నాయి. రేపటి రోజున భోగి, ఆ భోగి రోజున అందరు కూడా ఇంట్లో ఉండే చెత్త చెదారం అన్నిటినీ కూడా మంటల్లో కలిపేస్తారు. ఇదంతా కూడా నీకు తెలుసు కదా తల్లి. అయితే వాటన్నిటితో పాటు నీ మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నీ మనసులో ఉన్న ఏర్పడిన బాధను, కష్టాన్ని, నష్టాన్ని, అవమానాలను అన్నింటినీ కూడా ఈ మంటల్లో పడి కాల్చివేసేసాయి. అలా మంటల్లో పడి ఎప్పుడైతే పూర్తిగా కాలిపోతాయో అని చెప్పి నువ్వు నమ్ముతావో అప్పుడు బరువెక్కిన నీ మనసు తేలికవుతుంది. అప్పుడు నువ్వు ఏది ఆలోచించగలుగుతావో, నువ్వు ఏది ఏ పని మీద నువ్వు శ్రద్ధను చూపించగలుగుతావో ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని తీసుకొస్తాయి అని చెప్పి నన్ను నమ్ము తల్లి. ఎందుకంటే ఈ రోజున ఈ షిరిడి నుంచి నీకు పంపిస్తున్న ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే గనక ఖచ్చితంగా నా ఆజ్ఞ ఉండబట్టే నువ్వు వినగలుగుతున్నావు అని చెప్పి నమ్మి తీరాలి బిడ్డ. రేపు పొద్దున భోగి పౌర్ణమి గడియలు కూడా ఉన్నాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు ఏ పని పండుగనైనా ఎలా నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే గనక నువ్వు అనుకునే మాట ఒకటే, నా జీవితంలో ఏ పండుగలు లేవు, నాకు సంతోషమే లేదు, నా జీవితంలో ఆనందమే లేదు, మరి నాకు ఈ పండుగలన్నీ కూడా అంత అవసరమా అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. తల్లి, ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి కూడా ఏదో కష్టం నష్టం ఉంటూనే ఉంటాయి. అవి ప్రతి క్షణం వాటిని తలుచుకుంటూ అలా ఉండిపోవద్దు. నీ కోసం ఏ రోజు కూడా ఆగిపోదు. ఇప్పుడు ఈ భోగి రోజున నువ్వు వదులుకున్నావు అంటే గనక మళ్ళీ సంవత్సరం వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. కనుక ఈ రోజున నువ్వు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకో. ఇల్లంతా కూడా పండగ వాతావరణం వచ్చేటట్టుగా నువ్వు చక్కగా సరిదిద్దుకోవాలి. ఈ విధంగా పండగ వాతావరణం వచ్చిన తర్వాత నువ్వు కొత్త బట్టలు వేసుకో. వేసుకున్న తర్వాత నువ్వు వేసుకున్న తర్వాత నువ్వు చక్కగా దీపాన్ని పెట్టి ఈ సంకల్పం ఏంటో అక్కడ చెప్పుకో తల్లి. ఏ దరిద్రాన్నైనా కానీ, ఏ జాతక దోషాన్నైనా కానీ, ఏ కర్మనైనా కానీ తొలగించే శక్తి అగ్నికి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దీపాన్ని పెట్టి అగ్నికి ఈ యొక్క కర్మలను తొలగిపోవాలి అని చెప్పి చెప్తావో అప్పుడు నీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా అగ్ని పూర్తిగా దహించి వేస్తుంది. అంతేకాకుండా రేపటి భోగి మంట నువ్వు చూసానా కూడా నీ కర్మలన్నిటివి పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ. ఏది కూడా ఎందుకులే ఎంతలే అనే మాట మాత్రం నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే వెనకటి నుంచి కూడా నువ్వు వస్తున్న ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. వాటి వెనక ఎంతో చారిత్రాత్మకమైన ఆంతర్యాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా నువ్వు నిర్లక్ష్యం చేయబట్టే ఈ రోజున ఈ కర్మలను నువ్వు అనుభవిస్తున్నావు. ప్రతిదీ కూడా నమ్మకంతో చేసుకోవాలి. ఆ నమ్మకమే నిన్ను బలంగా దృఢంగా నిల్చోబెడుతుందని చెప్పి నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు సంతోషంగా ఉంటేనే నీ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బిడ్డలు సంతోషంగా ఉండగలుగుతారు. నిన్ను చూసి నీ బిడ్డలు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించుకున్నావా తల్లి? వాళ్ళు ఏం కర్మలు అనుభవించారని చెప్పి వారిని ఇప్పటి నుంచే నువ్వు ఇంత కష్టపెడుతున్నావు ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. నీకు ఈ రోజున షిరిడీ సందేశం అందింది అంటే గనక నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి తండ్రి నమ్ముతాడు. ఎందుకంటే ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డ సంతోషాన్ని కోరుకుంటాడు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో నువ్వు జరుపుకునే తొలి పండుగ ఇది. ఈ తొలి పండుగ నువ్వు ఎంత సంతోషంగా జరుపుకుంటావో ప్రతి పండుగ కూడా నీ జీవితంలో కొత్త ఆనందాన్ని నింపుతుంది అని చెప్పి నువ్వు తప్పకుండా నమ్మి తీరాలి.
నీ మనస్సు వే పడే వేదన అంతా కూడా నాతో నాకు తెలుసు. నా కష్టం, నష్టం, దుఃఖ, బాధ అన్నీ కూడా నా పాదాల దగ్గర ఉంచు. వాటన్నిటినీ కూడా నేనే చూసుకుంటాను, నేనే పరిష్కరిస్తాను. వాటన్నిటికీ కూడా నేను ఒక సమాధానాన్ని చెప్పి తీరుతాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండడం మొదలుపెట్టు. నీ ధైర్యం అనేది నీ ఇంటికి వెలుగు కావాలి అని గుర్తుంచుకో. నీ బిడ్డలకి ఒక సంతోషాన్ని ఇవ్వాలి అని చెప్పి గుర్తుపెట్టుకో. బిడ్డ, ఏ పరిస్థితి కూడా ఎల్లకాలం ఉండదు. పరిస్థితి రోజు రోజులు ఎలా అయితే మారిపోతున్నాయో పరిస్థితులు కూడా అలాగే మారిపోతాయి. కనుక నీలో నమ్మకం నీలో బలంగా నిల్చోబెడుతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఇలా దిగులుగా ఉన్నావో నీ యొక్క ఆరోగ్య స్థితి, నీ యొక్క మానసిక స్థితి కూడా దిగజారిపోయే ప్రమాదం ఉంది. చేతులారా నువ్వు బాగున్న ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఏ తండ్రైనా కానీ ఎలా సంతోషంగా ఉంటాడో చెప్పు. తల్లి, నువ్వు సరిగ్గా ఈ రోజు నుంచి ఒక ఐదు నెలల లోపు నువ్వు షిరిడీ వస్తావు. ఇక షిరిడీ వచ్చిన తర్వాత నీ జాతక చక్రమే మారిపోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న ఆ యొక్క ఇబ్బందులకు, కష్టాలకు, కన్నీటికి అన్నిటికీ కూడా షిరిడీలోనే సమాధానం దొరుకుతుంది. నీ యొక్క కర్మ ఫలాలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా శుద్ధి చేయబడతాయి. నువ్వు షిరిడీలో నా దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పటికే బాధతో కొండంత బరువెక్కిన నీ మనసును అంతా కూడా చాలా కూడా తేలికించిపోతుంది. బిడ్డ, నా మాట నమ్మమ్మ, నీకంతా శుభం జరుగుతుంది. మరి మరొక రోజున నువ్వు సంతోషంగా జరుపుకుంటావు కదూ. రేపటి రోజున నువ్వు ఆ భోగి మంటల్లోని దుఃఖాన్ని, కష్టాన్ని, నష్టాన్ని అన్నింటిని వేసేసి బూడిద చేసేస్తావు కదూ. నువ్వు మనసులో ఇప్పుడు ఒక సంకల్పం అనేది చెప్పుకోవాలి. నేను నీకు మాట ఇస్తున్నాను, అది కూడా స్వయంగా షిరిడీ నుంచి సందేశాన్ని పంపిస్తున్నాను. నేను నీకు అందించే ఈ మాటకి అర్థం ఏంటంటే కనుక, నీ యొక్క జీవితాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. నీ కష్టం, నష్టం, దుఃఖం, సుఖం, నీ కోరికలన్నిటినీ కూడా నేనే చూసుకుంటాను. నువ్వు నా మీద భారాన్ని వదిలేసి నా మీద బరువుని పెట్టేసే అంతా కూడా నేను చూసుకుంటాను అనే నమ్మకాన్ని ఒక్కటిగా మాత్రం నీ మనసులో పెట్టుకో. ఎప్పుడు బాధ కలిగినా సోం సాయిరామ్ అని చెప్పేసి ఒక్కసారి నామాన్ని జపించుకో చాలు. అంతా కూడా నేనే చూసుకుంటాను అని నమ్మిన రోజు మాత్రమే నీ మనస్సు అనేది కుదుట పడుతుంది. నువ్వు నన్ను నమ్మకుండా, నువ్వు నా మీద భారాన్ని వదిలేయకుండా, నీ మనసులో బరువుని అలాగే వదిలిపెట్టుకోవడం మాత్రం నేను కూడా కాపాడలేను అని చెప్పి నువ్వు గమనించుకొని తీరాలి. ఇక ఇంత చెప్పినా కూడా నువ్వు వినకపోతే నిజంగా నీ కర్మే అని చెప్పి నేను అనుకోవాలి.
ఎందుకంటే ఇంతకు మించి ఏ తండ్రి కూడా తన బిడ్డ బాగోగులు చూసుకోరు అని చెప్పి నేనైతే పూర్తిగా ఆశిస్తున్నాను. మరి నా బిడ్డ నన్ను నమ్ముతుంది కదూ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని షిరిడీ నుంచి పంపించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, ఎంతో ఓదార్పు కూడా దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది, ఇందులో ఉండే ఆంతర్యం ఏంటో తెలిసింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మీకు టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ అయినా సరే, ఒక చిన్న థంబ్ సింబల్ అయినా ఇవ్వండి. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబా గారి సందేశాలన్నిటి మీకు నోటిఫికేషన్ అనే రూపంలో వస్తాయి. మరి రేపు మహా సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నీకు మాట ఇస్తున్నాను, అది కూడా స్వయంగా షిరిడీ నుంచి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. నేను నీకు అందించే ఈ మాటకి అర్థం ఏంటంటే కనుక, నీ యొక్క జీవితాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. నీ కష్టం, నష్టం, దుఃఖం, సుఖం, నీ కోరికలన్నిటినీ కూడా నేను చూసుకుంటాను.